నిరుద్యోగం మీద దేశవ్యాప్తంగా పోరాటం. అఖిల భారత యువజన కాంగ్రెస్ కార్యదర్శి మమతా నాగిరెడ్డి.
అఖిల భారత యువజన కాంగ్రెస్ కార్యదర్శి Mamata Nagireddy. Yellammthota All India Youth Congress A I Y C కార్యదర్శి మమతా నాగిరెడ్డి విశాఖ జిల్లా పర్యటన సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు అడ్డాల వెంకట వర్మరాజు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు అధ్యక్షతన సోమవారం జగదాంబ జంక్షన్ ఎల్లమ్మతోట వద్ద గల కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మమతా నాగిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ కూటమి ప్రభుత్వం హయాంలో దేశ ప్రజలు అవస్థలు పడుతున్నారని విచారం వ్యక్తం చేశారు. దేశంలో నిరుద్యోగం పెరుగుతుందన్నారు. యువత నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. దేశంలో గత పదేళ్లలో ఇవ్వాల్సిన ఇరవై కోట్ల ఉపాధి ఎక్కడా అని ప్రశ్నించారు. గుజరాత్ దేశంలో రోల్ మోడల్ అన్నారు. అక్కడ డ్రగ్స్ పట్టుబడ్డాయి, ఇదేనా రోల్ మోడల్ అని ప్రశ్నించారు. దేశంలో అరవై శాతం జనాభా యువత ఉన్నారు. యువత డ్రగ్స్కి బానిస అవుతున్నారు. మోడీ ప్రైవేటీకరణ మంత్రం జపిస్తున్నారు. మోడీ అదానికి దేశ సంపద దారాదత్తం చేస్తున్నారు. దేశంలో యువతకి మోడీ గో బ్యాక్ మూమెంట్ అని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా యువత భాగస్వామ్యంతో నిరుద్యోగం మీద పోరాటం చేస్తా అన్నారు. జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రజాస్వామ్య గెలుపని ఆమె అభివర్ణించారు.
ఈరోజు ప్రపంచ దేశాల్లోనే మన ఇండియాలోని మత్తు పదార్థాలు ఎక్కువ ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఎందువల్లంటే నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ఈ యువకుల్ని నిరుద్యోగులు సమస్య ఉండడం వల్ల మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు. మరి ఈరోజు మోడీ గారు తీసుకుంటే గుజరాత్ రోల్ మోడల్ అని స్టేట్ అని చెప్పేసి దాన్ని చూపించి ఈరోజు కే ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. అదే గుజరాత్లో అదాని పోర్ట్లో సుమారు వేల కోట్ల మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. మరి రోల్ మోడల్ ఏ విధంగా అదాని పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా అదాని కట్టబెట్టడం జరుగుతూ ఉంది మోడీ గారు. కానీ నిరుద్యోగ సమస్యను మాత్రం నిర్మూలించడం అంటే నిరుద్యోగ సమస్యను గురించి పట్టించుకోవట్లేదు. చేస్తున్నటువంటి సంక్షేమ సంక్షేమాన్ని వదిలేశారు దేశ ప్రజల కోసం. అలాగే కూటమి ప్రభుత్వంలో ఏదైతే వచ్చిందో ఎలక్షన్స్ ముందు విశాఖపట్నం జిల్లాలోనే విశాఖపట్నం పోర్టులో పెద్ద కంటైనర్తో మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజు జగన్ గారు అన్నారు, ఈ వీళ్ళేమో చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది. మరి మీ ప్రభుత్వంలో ఈ దీని సంగతి ఏదైతే సిట్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించి అది ఎవరిదైనా నిగ్గు చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. అదానిని వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే నియమించాలి.
జేపీసీని వెంటనే నియమించాలి. జేపీసీని వెంటనే నియమించాలి. జేపీసీని వెంటనే నియమించాలి. జేపీసీ వెంటనే నియమించాలి. అదానీని వెంటనే.
To all the media persons here, to all the senior leaders here, and our Youth Congress, Andhra Pradesh Youth Congress members here. Today, as a part of our district tour, we are here in Visakhapatnam doing our district review meeting and raising up certain very important issues with which every citizen of India is suffering. The first part is that Indian Youth Congress is leading two very important campaigns. First is Shakti Abhiyan and Indira Fellowship, and the second one is Naukri Do Nasha Nahi. I just want to make this statement very bold and clear that Naukri Do Nasha Nahi, the campaign, surrounds with the idea that within forty-five years, the unemployment rate is the highest right now in our country. Of having proper education and a skill set, they don't have proper employment. And Modi, before coming into the government and having the power, he promised the youth of the country that he is going to give more than two crores of job annually. They to do so. At the same time, recently, in the past few months, we could see that in Adani Port and in Gujarat state, which is considered as a role model to the India, to the entire India, we have they have seized, the uh, agency have seized more than uh, many hundreds kgs of cocaine and drugs. So basically, in spite of pro- providing proper employment to the youth of the country, he is simply misleading and diverting all the youth towards drug addiction. We are going to have a huge protest to stop Modi, and we support Go Back Modi movement. We are going to also have a very big protest about the privatization of steel plant, and we say that in a collective voice that arrest Modani and have a proper disciplinary committee and joint action parliamentary committee to fa- fact finding, and uh, I wish the accused, the corrupt people will be punished by the law of the nation. Thank you so much.